దేవుని మహాకృపను బట్టి మరొక నూతన దినములో ఈ కుటుంబ ప్రార్థనా కార్యక్రమములో ప్రభు పాదాల చెంత మనం చేరవడానికి దయగల దేవుడు మనకు అనుగ్రహించిన ఈ మంచి సమయం కొరకై ప్రభువును స్తుతిస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుని మన కార్యక్రమాన్ని ఆరంభించుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, పరలోకమందున్న దేవ, మీకు కోట్ల కొలది హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. మా యాత్రా జీవితంలో మరొక నూతన దినాన్ని ఈవిగా అనుగ్రహించి ఉదయకాలం కుటుంబ ప్రార్థనలో మీ పాదాల చెంత కనబడే కృప మాకు అనుగ్రహించారు. స్తోత్రాలు. మీ వాక్యము ద్వారా, మీ ఆత్మ ద్వారా మా కుటుంబముతోనూ ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ బిడ్డలందరితో మీరు మాట్లాడి ఆత్మీయంగా బలపరిచి క్షేమాన్ని దయచేయాలని క్రీస్తు ప్రభు దివ్య నామమున స్తుతించి ప్రార్థించి ప్రారంభిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పాట సంఖ్య మూడు వందల ఇరవై ఆరు, నడిపించు నాన్నవనే పాట పాడదాం. మొదటి వచనం, నాలుగు వచనం, ఆరు వచనం, ఒకటి నాలుగు ఆరు, నడిపించున్నాను, మూడు వందల ఇరవై ఆరు. నడిపించు నానావా నడి సంద్రమున దేవా, నవ జీవన మార్గమున నా జన్మ తరింప, నవ జీవన మార్గమున నా జన్మ తరింప, నడిపించు నానావా నా జీవిత తీరమున, నా పజయ భారమున నలిగిన నా హృదయమును నడిపించుము లోతునకు, నాయాత్మ విరబూయా, నా దీక్ష ఫలింపా, నా నావలో కాలిడుము, నా సేవ చేకొనుము, నా నావలో కాలిడుము, నా సేవ చేకొనుము. నడిపించు నా నావా. ప్రభు మార్గము విడచితిని, ప్రార్థించుట మానితిని, ప్రభువాక్యము వదలితిని, పరమార్గము మరచితిని. ప్రపంచ నటనలలో ప్రావీణ్యమును పొంది బలహీనుడనైపుడు. పాటింతు నీ మాట, బలహీనుడనైపుడు పాటింతు నీ మాట. నడిపించు నా నావా. నడి సంద్రమున దేవా, నవ జీవన మార్గమున నా జన్మ తరింప. నడిపించు నా నావా. ప్రభు యేసుని శిష్యుడనై ప్రభు ప్రేమలో పాదుకొని ప్రకటింతును లోకములో పరిశుద్ధుని ప్రేమ కథ. పరమాత్మ ప్రోక్షణతో పరిపూర్ణ సమర్పణతో ప్రభు కొరకు ప్రాణార్పణము చేతున్. ప్రాణంబులు ప్రభు కొరకు పానార్పణము చేతున్. నడిపించు నా నావా నడి సంద్రమున దేవా, నవ జీవన మార్గమున నా జన్మ తరింప. నవ జీవన మార్గమున నా జన్మ తరింప. నడిపించు నా నావా.
యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో ఇరవై నుండి ముప్పై ఆరు వరకు ఉన్న భాగాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము వచనం ఇరవై నుండి ముప్పై ఆరు వరకు. John's Gospel chapter twelve verses twenty through thirty six. Let's read responsively. I read one verse and you read another verse. ఉత్తర ప్రత్యుత్తర రీతిగా ఈ భాగాన్ని మనం చదువుకుందాం. మొదటి వచనాన్ని నేను చదువుతున్నాను. ఆ పండుగలో ఆరాధింపవచ్చిన వారిలో కొందరు గ్రీసు దేశస్థులు ఉండిరి.
వారు
గలిలయలోని బేత్సయిదా వాడైన ఫిలిప్పు నొద్దకు వచ్చి, అయ్యా, మేము యేసును చూడగోరుచున్నామని అతనితో చెప్పగా, ఫిలిప్పు వచ్చి అంద్రేయతో చెప్పెను. అంద్రేయు ఫిలిప్పును వచ్చి యేసుతో చెప్పిరి.
అందుకు యేసు వారితో ఇట్లనెను,
మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చినది. గోధుమ గింజ భూమిలో పడి చావకున్న యెడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. తన ప్రాణమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకొనును. ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్యజీవము కొరకు దానిని కాపాడుకొనునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడింపవలెను. అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవించిన యెడల నా తండ్రి అతని ఘనపరచును.
ఇప్పుడు నా ప్రాణము కలవరపడుచున్నది,
నేనేమందును? తండ్రి, ఈ గడియ తటస్థింపకుండా నన్ను తప్పించుము. అయినను ఇందుకోసరమే నేను ఈ గడియకు వచ్చితిని. తండ్రి, నీ నామము మహిమపరచుమని చెప్పెను. అంతటా నేను దాని మహిమపరచితిని, మరలా మహిమపరతును అని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. కాబట్టి అక్కడ నిలుచుండి వినిన జన సమూహము ఉరిమెను అనిరి. మరికొందరు దేవదూత ఒకడు ఆయనతో మాట్లాడెను అనిరి. అందుకు యేసు, ఈ శబ్దము నా కొరకు రాలేదు, మీ కొరకే వచ్చెను.
ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు జరుగుచున్నది.
ఈ లోకాది తీర్పు జరుగుచున్నది. ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును. నేను భూమి మీద నుండి పైకెత్తబడిన యెడల అందరిని నా యొద్దకు ఆకర్షించుకుందునని చెప్పెను.
తాను
ఏ విధంగా మరణం పొందవలసి ఉండెనో సూచించుచు ఆయన ఈ మాట చెప్పెను. జన సమూహము క్రీస్తు ఎల్లప్పుడూ ఉండునని ధర్మశాస్త్రము చెప్పుట వింటిమి. మనుష్య కుమారుడు పైకెత్తబడవలనని నీవు చెప్పుచున్న సంగతి ఏమిటి? మనుష్య కుమారుడగు ఈయన ఎవరని ఆయన అడిగిరి.
అందుకు యేసు, ఇంకా కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును.
చీకటి మిమ్మును కమ్ముకొనకున్నట్లు మీరు వెలుగు ఉండగానే నడువుడి. చీకటిలో నడుచువాడు తాను ఎక్కడికి పోవుచున్నాడో ఎరుగడు. మీరు వెలుగు సంబంధులగునట్లు మీకు వెలుగుండగానే వెలుగునందు విశ్వాసముంచుడని వారితో చెప్పారు. దేవుడు ఈ లేఖన భాగాన్ని మన కొరకు దీవించుగాక. ప్రభునందు ప్రియమైన వారలారా, మనం ముందుగా చెప్పుకున్నట్లుగా యోహాను సువార్త పన్నెండో అధ్యాయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క పబ్లిక్ మినిస్ట్రీ ముగిసిపోయింది. This is the final session of the public ministry of Lord Jesus Christ. ఇక పదమూడు అధ్యాయం నుంచి ఆయన మేడగదిలోకి వెళ్ళడం, వారికి అద్భుతమైన ప్రసంగం చేయడం, పద్దెనిమిదిలో ఆయన పట్టుకోవడం, తర్వాత పంతొమ్మిది ఇరవైలో ఆయన మరణం, పునరుద్ధానం, ఇరవై ఒకటిలో ఆయన తన శిష్యులకు కనబడడం, ఇవన్నీ కూడా మనకు కనబడతాయి.
ఈ భాగములో ప్రాముఖ్యంగా ప్రభుయేసు క్రీస్తు వారు తన మరణాన్ని గురించి తన చుట్టూ ఉన్న వారికి ఆయన చెప్తున్నాడు. Jesus told them that he was going to die. నేను చనిపోతున్నాను, నేను చనిపోవలసిన అగత్యత ఉన్నది అన్న విషయాన్ని వారికి తేటగా చెప్పడం మనం చూస్తాం. మనం చదువుకునే ఈ భాగములో ఐదు విషయాలు మనం చూస్తాం. అందులో ఒక విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. ఇరవై నుండి ఇరవై మూడు వరకు మనం చూస్తున్నప్పుడు ఆ గ్రీసు దేశస్థులు యేసు ప్రభు వారిని కలుసుకోవడానికి రావడం మనం చూస్తాం. వారు వచ్చి మేము ఆ యేసును చూడగోరుతున్నాము అని ఫిలిప్ అడిగినప్పుడు ఫిలిప్ వచ్చి అంద్రేతో చెప్పాడు. అంద్రే వచ్చి ప్రభుతో చెప్పాడు, పలాని వారు నేను చూడాలని వస్తున్నారు అని చెప్పినప్పుడు యేసు ప్రభు వారు చూడనివ్వండి అని చెప్పకుండా ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాలు మనం చదువుతున్నప్పుడు తను ఇష్టపూర్వకంగా మరణము ఎందుకు పొందబోతున్నాడో ఆ విషయాలను వారితో ఆయన పంచుకుంటున్నాడు. అది రెండో విషయం. తర్వాత మూడో విషయం ఏంటంటే క్లిష్ట సమయంలో తన సంకల్పాన్ని, తన ఇష్టాన్ని ఆయన వ్యక్తీకరిస్తున్నాడు. ఏంటి అదంటే ఇరవై ఏడులో, ఇప్పుడు నా ప్రాణం కలవరపడుచున్నది, నేనేమందును తండ్రి, ఈ గడియ తటస్థింపకుండా నన్ను తప్పింపుము, అయినను ఇందుకోసరమే నేను ఈ గడియకు వచ్చి తిని అని ఆ చనిపోవడానికి ఆయన వచ్చాడని కలవరపడుతున్న సమయంలో తన మనసులో ఉన్న ఆలోచన ఆయన వ్యక్తీకరిస్తున్నాడు. తర్వాత ఇరవై ఎనిమిది నుంచి ముప్పై దాకా మనం చదువుతున్నప్పుడు పరలోకము నుండి ఒక స్వరము వచ్చి నేను నిన్ను మహిమపరుతును అన్నమాట. తండ్రి నీ నామం మహిమపరచుము అని ప్రభు ప్రార్థన చేసినప్పుడు నేను దాని మహిమపరచితిని, మరలా మహిమపరుతును అన్నటువంటి ఒక rare heavenly voice has been heard. ఒక అద్భుతమైన అరుదుగా సంభవించేటువంటి పరలోకపు ఆ స్వరాన్ని వారు విన్నారు. తర్వాత వారి స్పందన కూడా మనం చూస్తాం. ఆ తర్వాత ముప్పై ఒకటి నుండి ముప్పై ఆరు వరకు యేసు ప్రభు వారు తన ఆ మరణాన్ని గురించి ప్రకటిస్తున్నారు. Jesus plainly proclaims of his death.
తన మరణము ఎలాంటిదో, తాను మరణిస్తే జరిగే విషయాలను యేసు ప్రభువారు ఆయన చెప్తున్నాడు. నేను భూమి మీద నుండి పైకెత్తబడిన యెడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుంటాను అని. అంటే యేసు ప్రభువారి యొక్క జీవితకాలం ముగిసే కొలది భూమి మీద ఆయన పలుమారులు తన మరణం యొక్క ప్రస్తావన చేశాడు. తర్వాత ఆయన మరణం యొక్క ఆవశ్యకత కూడా మనము చూస్తాం. చూడండి, ఆ రెండు విషయాలు ఇక్కడ మనం చూద్దాం. ఒకటి ఏంటంటే ఇరవై మూడు వచనం, అందుకు యేసు వారితో ఇట్లనెను, మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చి ఉన్నది. మహిమ కుమార్ మనుష్య కుమారుడు మహిమ పొందబోతున్నాడు. ఇంతవరకు కొందరు ఆయన మహింపరిస్తే కొందరు ఆయన్ని తృణీకరించారు. చెప్పాలంటే మనం చూస్తాం పైన పదకొండు నుంచి పంతొమ్మిది వచనాల్లో చాలామంది వచ్చి హోసన్నా జయము అని యేసు ప్రభు వారిని ఇశ్రాయేలు రాజుగా వారు గుర్తించారు. కానీ అంతకుముందు మనం చదివితే చాలామంది ఆయన్ను తృణీకరించారు. ఇక్కడ మహిమ పొందుట అనేది ఎలా మనం చూస్తే ఇరవై నాలుగు వచనం, గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. ఇక్కడ చావు ద్వారా లేకపోతే మరణము ద్వారా ఆయన మహిమ పొందబోతున్నాడు. ఇక్కడ ఒక మాట గమనించాలి, యేసు ప్రభు వారి యొక్క మరణం అనేది ఆయన తగ్గించేది కాదు, ఇది ఆయనకు మహిమను ఆపాదిస్తుంది. కొంతమంది అంటారు, ఆ శిలువలోనే దిక్కులేని వాడిగా చనిపోయిన ఆయన మాకేం చేస్తాడని కొంతమంది వ్యంగ్యంగా ఆ తృణీకరంగా మాట్లాడతారు. But the cross, the death on the cross is the glorification of Jesus. శిలువ మరణము యేసు ప్రభు వారికి మహిమను తెచ్చింది. శిలువ మరణము మంటి మానవునికి, పాప మానవునికి మహిమ తెచ్చింది. కారణం ఏంటంటే ఆ శిలువ మీద యేసు ప్రభువారు మన పాప భారాన్ని ఆయన మోశాడు. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాడు, గోధుమ గింజ భూమిలో పడి చావకపోతే అది ఒంటిగానే ఉంటుంది. అది భూమిలో పడి అంటే విత్తబడి చచ్చిపోతే అది విస్తారంగా ఫలిస్తుంది. చూసారా? అలాగే యేసు క్రీస్తు ప్రభువారు కూడా చనిపోకపోతే ఆయన ఒంటరిగా ఉండేవాడు, తండ్రికి ఆయనకు సంబంధం ఉండేది. కానీ ఆయన చనిపోవట ద్వారా, ఆయన పునరుద్ధానము ద్వారా ప్రపంచములో అనేక మంది బ్రతుకులు, అనేక మంది జీవితాలు మార్చబడ్డాయి అన్న విషయాన్ని ఇక్కడ చెప్తూ, తన ప్రాణాన్ని ద్వేషించేవాడు, ప్రాణాన్ని ప్రేమించేవాడు దాన్ని పోగొట్టుకుంటాడు, ప్రాణమును ద్వేషించేవాడు నిత్య జీవము కొరకు దాన్ని కాపాడుకునని నిశ్చయంగా మీతో చెప్తాను. ఇక్కడ ప్రాణాన్ని ప్రేమించడం, ప్రాణాన్ని ద్వేషించడం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మన ప్రాణాన్ని ప్రేమించి తన ప్రాణాన్ని ద్వేషించాడు. అంటే మన ప్రాణము పాతాళగుండములో ఉండకుండా పరలోకములో ఉండాలని యేసయ్య తన ప్రాణాన్ని మన కోసం పణంగా పెట్టాడు. దేవుని వాక్యం చెప్తుంది, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమిచ్చుటకు వచ్చాడు. యేసు ప్రభువారు తన ప్రాణమిచ్చాడు, తన ప్రాణాన్ని మన కోసము ధారపోశాడు, తన జీవాన్ని మన కోసం కుమ్మరించాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి ఆయన ప్రాణభిక్ష పెడతాడు, వారు నిత్యము పరలోకంలో భాగ్యాన్ని అనుగ్రహిస్తాడు. తర్వాత మనం గమనిస్తే ముప్పై రెండవ వచనములో, నేను భూమి మీద నుండి పైకెత్తబడిన యెడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందునని చెప్పెను. తాను ఏ విధముగా మరణము పొందవలసి ఉండెనో సూచించుచు ఆయన ఈ మాట చెప్పెను. నేను భూమి మీద నుండి పైకెత్తబడితే అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుంటా. అందరినీ అంటే ప్రపంచాన్ని ఆకర్షించుకుంటానని అర్థం. ఇక్కడ యోహాను సువార్త మూడు పద్నాలుగులో ఆ మనుష్య కుమారుడు ఎత్తబడాలి అని ఉంది. అరణ్యములో మోషే సర్పమును ఎలాగు పైకెత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడును నిత్యజీవం పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడాలి అని ఉంది. ఇది శిలువ మరణాన్ని చూపించే మాట. అరణ్యంలో ఆ మోషే ఇత్తడి సర్పాన్ని పైకెత్తినప్పుడు దాన్ని నిదానంగా చూచిన వారు బ్రతికారు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా కల్వరి కొండ మీద పైకెత్తబడినప్పుడు ఆయన శిలువ బలియాగాన్ని చూచిన వాడు, ఆయన సువార్తకు విశ్వాసముంచిన వాడు కూడా తిరిగి బ్రతుకుతాడు. ఇక్కడ ఎత్తబడ్డం మాత్రమే కాదు కానీ పైకెత్తబడుట అనే మాట. నేను ఒక వీడియో కూడా చేశాను. ఆ మొత్తబడెను, ఎత్తబడెను, పైకెత్తబడెను. Abraham Chiradala అనే యూట్యూబ్లో మీరు చూడవచ్చు. దీంట్లో కూడా మా లింకు మీకు కనపడుతుంది. మొత్తబడ్డాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఎత్తబడ్డాడు, ఆయన పైకెత్తబడ్డాడు. ఇక్కడ ఆ పైకెత్తబడుట అనే ఈ మాట గురించి కొద్దిగా మీకు నేను చెప్తాను. ఇంగ్లీష్లో ఆ లిఫ్టప్ అని ఉంటుంది. దీనికి ఆ గ్రీకు భాషలో హిస్పోతెనాయ్. హిస్పోతెనాయ్ అనే మాటకు రెండు భావాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఎలివేషన్, ఎగ్జాల్టేషన్ ఇన్ ర్యాంక్. శిలువ మీద ఎత్తబడ్డం మాత్రమే కాదు కానీ ర్యాంక్లో, హోదాలో కూడా ప్రభువారు ఎత్తబడ్డాడు. ఇది ఆయన పునరుద్ధానాన్ని చూపించేటువంటి మాట. అంటే యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం మన తీర్పును తన మీద వేసుకుని ఆయన భరించాడు. He was elevated on the cross. తర్వాత he was exalted in rank. ఆయన మరణం మాత్రమే కాదు కానీ సమాధికి వెళ్ళి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోవడం ద్వారా యేసుక్రీస్తు ప్రభువారికి తండ్రి అయిన దేవుడు అన్ని నామముల కంటే పైనామాన్ని అనుగ్రహించాడు. These are the two meanings of the word Greek ఆ హిస్పోతెనాయ్. తర్వాత నేను రెండు మాటలు చెప్పి ముగిస్తున్నా. ఒకటి ఏంటంటే మన జీవితంలో యేసుక్రీస్తు ప్రభు వారిని ఆరాధనలో పైకెత్తాలి. We have to exalt the Lord Jesus Christ in our worship. How he is great అని, ఎంత గొప్పవాడో మనం జ్ఞాపం చేసుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారిని మనం ఆరాధనలో పైకెత్తాలి. Second, we have to lift Jesus up by preaching his gospel. ఆయన సువార్తను ప్రకటించడం ద్వారా మనం ఆయన లోకంలో పైకెత్తాలి. ఈయన ద్వారానే రక్షణ, ఈయన ద్వారానే పాపక్షమాపణ, ఈయన ద్వారానే మానవునికి పరలోక భాగ్యం ఉందని we have to lift the cross of Jesus up by preaching the gospel throughout the world. ప్రపంచమంతటికి దేవుని సువార్తను ప్రకటిస్తూ ఆయన సిలువను మనం పైకెత్తాలి. కాబట్టి మన కోసం పైకెత్తబడినటువంటి ప్రభువును మనం ఆరాధన ద్వారా, సువార్త ప్రకటన ద్వారా పైకెత్తుతూ జీవిద్దాం. మనం ఆయన పైకెత్తితే He also lifts us up. ఆయన మనల్ని కూడా పైకెత్తుతాడు. మనం ఆయన ఘనపరిస్తే ఆయన మనల్ని కూడా ఘనపరుస్తాడు. దేవుడి మాటలు మన కొరకు దీవించుగాక. ప్రేమగల తండ్రి, దయగల దేవ, మీ పాదాలకు స్తోత్రం నైనా. మరొకసారి కుటుంబ ప్రార్థనలో మా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మరణాన్ని, ఆయన పునరుద్ధానాన్ని, హెచ్చింపును మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం.
గోధుమ గింజ భూమిలో పడి చావకపోతే అది ఒంటిగా ఉంటుంది, కానీ చచ్చిన ఎడల విస్తారంగా ఫలిస్తున్నారు. ఆ గోధుమ గింజ మీరేనాయనా. మా కోసం చనిపోయారు, తిరిగి లేచారు, విస్తారంగా ఫలించారు. నేను భూమి మీద నుండి పైకెత్తబడిన యెడల అనేకులను నా యొద్దకు ఆకర్షించుకుంటానన్నారు. మీరు శిలువ మీదకి ఎత్తబడడం ద్వారా దేవా, మీ మరణము ద్వారా, మీ పునరుద్ధానము ద్వారా మానవాళికి గొప్ప రక్షణ దొరికింది. అదే సమయంలో అన్ని నామముల కంటే పైనామాన్ని మీరు పొందుకున్నారు. అయ్యా, మేము కూడా మా జీవితంలో మిమ్మల్ని ఆరాధిస్తూ పైకెత్తడానికి సహాయం చేయండి. మీ సువార్తను ప్రకటిస్తూ మిమ్మల్ని పైకెత్తే కృప చూపండి. మిమ్మల్ని ఘనపరిచే వారిని మీరు ఘనపరిచే దేవుడు నాయన మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మా కుటుంబాన్ని, ఈ వాక్యమైన బిడ్డలందరినీ పేరు పేరున దీవించమని వేడుకుంటున్నాం నాయన. మరి మా చుట్టూ ఉన్నటువంటి కుటుంబాల కొరకు, సంఘాల కొరకు, సేవకుల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మా గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర, దేశ, అంతర్జాతీయ స్థాయి నాయకుల కొరకు, అధికారుల కొరకు, మరి పాలకుల కొరకు, సేవకుల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ కోవిడ్ నైన్టీన్ విస్తరిస్తున్న కాలంలో మీరే నివారణ కలిగించమని కూడా వేడుకుంటున్నాం. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి, అనాథలను, విధవరాలను, దిక్కులేని వారిని జ్ఞాపం చేసుకో, నిరుద్యోగులను జ్ఞాపం చేసుకోండి, రైతులను జ్ఞాపం చేసుకోండి, చిన్న బిడ్డలను జ్ఞాపం చేసుకోండి, గర్భవతులను, బాలింతలను జ్ఞాపం చేసుకో ప్రభువా. సంతానం లేని వారికి సంతానం దయచేయండి, నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి, వివాహం కావలసిన వారికి జీవిత భాగస్వామి ప్రసాదించండి, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి మీ అద్భుతమైన సహాయం దయచేయండి ప్రభువా. ఈ దినమంతయు మీరు మాకు అనుగ్రహించిన విలువైన సమయాన్ని బహు జాగ్రత్తగా మీ మహిమార్థమై గడిపే కృప దయచేయమని అడుగడుగున మీ సహాయం కోసం వేడుకుంటూ, మీరిచ్చిన మీ సన్నిధి కొరకై హృదయమారా మిమ్మల్ని స్తుతిస్తూ నాయన, మరి అయిన ముక్కల, రామయ్యపాలెం, గంగుపల్లి, ఎర్రగొండపాలెం, రాచకొండ, పుల్లల చెరువు, మరి నాయన ఉమ్మడివరం, తెల్లగట్ల, అనసముద్రం, బీరునిపల్లి తదితర గ్రామాలు ఉన్నటువంటి మా సంఘ విశ్వాసులను, అక్కడున్న సంఘాలను, పరిచర్యను కూడా దీవించమని కూడా వేడుకుంటూ మీ సహాయం కోసం ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే ప్రార్థించమని కోరారో వారందరి కోసం ఈ స్థితిలో ప్రాధేయపడుతూ మహిమ, ఘనత, ప్రభావాలు మీకే ఆరోపిస్తూ క్రీస్తు యేసు ప్రభు వారి దివ్య నామమున దీనులమై స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.